కొమ్మినేని శ్రీనివాసరావు గారి అరెస్టును మనం చాలా చాలా స్ట్రాంగ్గా ఖండించాం, తప్పని చెప్పాం, అక్రమం అని చెప్పాం, కక్ష అని చెప్పాం. ఎందుకని? ఆయన ఒక డిబేట్ నిర్వహించారు, పార్టిసిపెంట్ ఒక వ్యాఖ్య చేశారు, దానికి డిబేట్ నిర్వహించిన వ్యక్తిని అరెస్ట్ చేసేయడం ఏంది? వీళ్ళు ఏమన్నా ఆ డిబేట్ పెట్టిన అంశం అది కాదు కదా, డిబేట్ పెట్టిన అంశం అది కాదు కదా, అరెస్ట్ చేసేసి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులని రకరకాలు పెట్టి ఇదేదో ఇంకా కొంపలు మునిగిపోతున్నాయి అన్నట్లు రాత్రి రాత్రి పొద్దున పొద్దున వచ్చి అరెస్ట్ చేసి తీసుకెళ్లారు. ప్రజాస్వామ్యాన్ని ప్రేమించే వాళ్ళు, ప్రజాస్వామ్యం బాగుండాలని కోరుకొని ఎవ్వరూ కూడా అరెస్టును సమర్థించరు. సో ఈ క్రమంలో ఏమైంది, సుప్రీంకోర్టుకి వెళ్ళారు. అసలు మెజిస్ట్రేట్ కింద ఎందుకు ఆయన రిమాండ్కి పంపారో కూడా నాకు అర్థం కాలేదని చెప్పి మాట్లాడుకున్నాం, ఎందుకు పంపారో కూడా నాకు అర్థం కాలేదని సుప్రీంకోర్టుకి వెళ్ళారు. సుప్రీంకోర్టు విచారణ చేసింది. గౌరవనీయులైన జస్టిస్ పీకే మిశ్రా, జస్టిస్ మన్మోహన్లతో కూడిన త్రిసభ్య ధర్మాసనం విచారణ చేసి చాలా సెన్సేషనల్, ఇది ఒక బెంచ్ మార్క్ జడ్జిమెంట్. ఇది ఒక కొమ్మినేని శ్రీనివాసరావుకో లేకుంటే మరొకరికో ఇది ఇండివిజువల్ తీర్పుగా చూడకూడదు, ఇది ఒక ఇది ఒక బెంచ్ మార్క్ తీర్పులాగానే చూడాలి. చంద్రబాబు నాయుడు గారి సర్కారు మీద, పోలీసుల మీద తీవ్ర ఆగ్రహాన్ని సుప్రీంకోర్టు వ్యక్తం చేసింది. ఏంది, డిబేట్ నిర్వహించి నవ్వితే అరెస్ట్ చేస్తారా? ఇట్లాగని చేయొచ్చా? డిబేట్ నిర్వహించారు, ఆయన ఏం అనలే, మధ్యలో నవ్విండు, నవ్వితే అరెస్ట్ చేసేయచ్చా? కేసులు విచారణ సందర్భంగా మేము కూడా నమ్ముతాం, నవ్వుతాం అంటే దాని ఉద్దేశం సుప్రీంకోర్టు జడ్జిలుగానే అరెస్ట్ చేసేస్తారా నవ్వితే? సుప్రీంకోర్టు ధర్మాసనం అంటుంది మేము కూడా నవ్వుతాం కేసు విచారణ చేసేటప్పుడు, ఆయన డిబేట్ నిర్వహించారని అప్పుడు నవ్వినారని అరెస్ట్ చేసిండ్రా? ఇదేం అరెస్టులు? వాక్ స్వాతంత్రాన్ని, ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని లేవా అక్కడ వ్యవస్థలు పోలీసులకి? ఇవేం అరెస్టులు? ఇదేం అరెస్టు? ఫస్ట్ ఇమ్మీడియట్గా ఆయన రిలీజ్ చేసేయండి, ఇమ్మీడియట్గా రిలీజ్ చేసేయండి ఆయన్ను అని చెప్పి సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చింది, తక్షణం రిలీజ్ చేయమని. ఆ కాపీ పట్టుకొని ఇక్కడికి వచ్చి ట్రయల్ కోర్టులో ఇస్తే ఇంకా ట్రయల్ కోర్టు ఏమైనా కావాలంటే కండిషన్స్ పెడితే అది ఇదేమైనా పెడతారేమో. ఫస్ట్ ఈ కేసే కొట్టేయాలంటున్నా నేను. అది అప్పటికప్పుడు సుప్రీంకోర్టు కొట్టేది లాంగ్ రన్లో ఉంటే కానీ ఫస్ట్ ఈ కేసే ఉండొద్దు కదా. ఏ ప్రాతిపదికన ఏదో మన దగ్గర ఎఫ్ఐఆర్ పేపర్ పేపర్లు ఉన్నాయి, సెక్షన్లు రాసేసుకుంటూ పోతామని చెప్పి తీసుకెళ్ళిపోతారా? నియంతృత్వంలో ఉన్నామా మనం? ఏమైనా అధికారంలో ఉన్న వాళ్ళు వ్యక్తిగతంగా కక్ష తీర్చుకోవడానికి మనం ఏమైనా నియంతృత్వంలో ఉన్నామా? అధికారంలో ఉన్న వాళ్ళు మరింత బాధ్యతాయుతంగా ఉండాలి. అధికారంలో లేని వాళ్ళ మీద ఒక రాయి పడితే అధికారంలో ఉన్న వాళ్ళ మీద పది రాళ్ళు పడతాయి. వాళ్ళు ఎంత బాధ్యతాయుతంగా ఉన్నారు అన్న దాని మీదనే వ్యవస్థల పనితీరు ఆధారపడి ఉంటుంది. వ్యవస్థల పనితీరు ఆధారపడి ఉంటుంది. సుప్రీంకోర్టు ఇదేం అరెస్ట్ అంటుంది, ఇవే మరి విచారణ చేస్తుంటే మేము నవ్వుతాం, నవ్వడం తప్ప డిబేట్ నిర్వహించేసి అరెస్ట్ చేసేస్తారా? వాక్ స్వాతంత్రం అనేది ఏమీ ఉండదా?
అసలు ఆ అరెస్టులు చేసిన వాళ్ళని ఒకసారి ఆ సుప్రీంకోర్టు నిలబెట్టి వాళ్ళని చూసింటే సరిపోయేది. అదే వీళ్ళే చూడండి అరెస్ట్ చేశారు మహానుభావులు అని చెప్పి వాళ్ళని చూపించింటే అయిపోయేది. ఏందయ్యా కనీసం దేశ అత్యున్నత న్యాయస్థానమే ఆశ్చర్యపోతుంది రాష్ట్రంలో అరెస్టులను చూసి, కానీ వీళ్ళకు మారాలని మాత్రం అనిపించడం లేదేమో.